హాయ్ అండి, అందరికీ నమస్కారం. చూడండి, ఈరోజు కారము, టమోటా కారం చాలా బాగుంటుంది. 2 ఎర్రగడ్డలు, 2 తెల్లగడ్డలు, ఒక 3 టమోటాలు అన్నీ వేసుకొని కోసుకొని బాగా మిక్సీకి కొట్టుకోవాలి. చాలా బాగుంటుంది ఇడ్లీకి, దోశలేకి. మా చిన్న కొడుకు అయితే ఫేవరెట్ కారము. కారం ఉంటే చాలు, ఇంకేం అవసరం లే. కారం దోశ, కారము ఇడ్లీ, కారం అనే ఉంటాడు. బాగా తిరగబాతు చేసి ఒక 15 నిమిషాలు బాగా ఉడకబెట్టినామంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇడ్లీ లేక కానీ, కారం దోశ లేక కానీ చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. బాగా ఒక 15 నిమిషాలు అట్లా ఉడికిందంటే చాలా టేస్ట్ వస్తుంది. చట్నీ నిన్న మీకు ఒక వీడియో పెట్టినాను కదా, దోశ పిండి, దాంట్లోకి ఈరోజు వడలు కూడా వేసుకున్నాం. అలసంద వడ చాలా బాగుంటుంది. చూడండి, ముగ్గురం, నా పిల్లలు, నేను. అలసంద వడ, చట్నీ, కారం, దోశ వేడివేడిగా. అందరూ చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, లైక్ చేయొచ్చు కదా, కామెంట్ చేయొచ్చు కదా. ఎలా ఉన్నాము నేను నా కొడుకులు. Bye bye, see you, tata. Subscribe చేసుకోండి, ఎలా ఉండదో చెప్పండి.